ఉద్యోగములు దయచేయండి. అవును ప్రభా, అవును తండ్రి, దీవించండి నాయన. స్తోత్రం, స్తోత్రం.
చేసే ఉద్యోగాలలో మీరు తోడుగా ఉండి
జీసస్.
ఏ ఉద్యోగం అయితే ఆశపడుతున్నారో, ఇష్టపడుతున్నారో నాయనా తండ్రి, మీ చిత్తమైతే వాటిని నెరవేర్చమని అడుగుతున్నాను.
నెరవేర్చండి నాయన. స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. పర్మనెంట్ ఎదురు చూసే బిడ్డలకు పర్మనెంట్ అయ్యే కృప దయచేయండి.
సంఘానికి నైనా తండ్రి, పని లేకుండా ఉండకూడదు ప్రభా. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి నాయనా తండ్రి.
ఆమేన్.
తోడుగా ఉండండి నాయనా తండ్రి.
తోడుగా ఉండండి.
ఉద్యోగం ఇవ్వండి. ఇంకా పర్మనెంట్ కావాలి.
యేసు.
పర్మనెంట్ అవును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. కూర్చుందాం. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో కూర్చొని వాక్యం వింటున్నటువంటి మీకును, యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకును, మరియు ఫేస్బుక్ ద్వారా వేచి ఉండి వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాను. పోయిన వారము మూడు కొండలను మనం చూసుకున్నాము. ఆ మూడు కొండల యొక్క అనుభవంలో మీరు నడుచుకుంటున్నారని నేను ఆశిస్తూ ఉంటూ ఉన్నాను. ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథములోని ఆ మూడు కొండలు, వాటి యొక్క పేర్లను, వాటి యొక్క అనుభవాలను మనము చూసుకున్నాము. ప్రియమైన వాళ్ళారా, మొదటిగా మోరియా కొండను మనం చూసుకున్నాము. ఆ మోరియా కొండ యొక్క దర్శనము కలిగినటువంటి కొండ అని మనం చూసుకున్నాం. రెండవదిగా సీనాయి కొండని మనం చూసుకున్నాం. ఆ సీనాయి కొండ దేనికి సాదృశ్యం అంటే దేవుడు మాట్లాడేటువంటి కొండ అని మనం చూసుకున్నాం. మూడవదిగా కర్మేలు కొండ. కర్మేలు కొండ అనగా దేనిని మనం చూసుకున్నామంటే రెండు తలంపులు కలిగినటువంటి కొండని మనం చూసుకున్నాం. కానీ ఆ కర్మేలు కొండ యొక్క ప్రభావములో ఏక మనసు కలిగిన వారిగా, ఏక మనసు ఉన్నటువంటి వారిగా నీవు నేను మనం ఉండాలి. ఈ రోజు మరి మూడు కొండలు మీకు చూపించాలని ఇష్టపడుతూ ఉన్నా. ఆ మూడు కొండలు మనం ఎక్కే వారిగా ఉండాలి. ఆ మూడు కొండల యొక్క అనుభవాలు మనము కలిగిన వారిగా మనం ఉండాలి. ఏదో కొండల గురించి చెబుతున్నారు అని మనం ఒక చెవిలో విని మరొక చెవిలో విడిచిపెట్టే వారిగా ఉండకూడదు. ఆ మూడు కొండల యొక్క అనుభవాలు మనం చక్కగా విని నేర్చుకొని, ప్రభా ఆ మూడు కొండలు ఎక్కేటువంటి అనుభవాలు మీరు నాకు దయచేయండి అని ప్రార్థన చెయ్యాలి. ప్రభా, మీరు ఆ కొండలు ఎక్కేదానికి కావలసిన కృప మీరు నాకు ఇవ్వండి అని ప్రార్థించే వారిగా మనం ఉండాలి. దేవునికి హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి యొక్క మూడు కొండలను ఈ రోజు మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. మన మూడు కొండలను మనము బైబిల్లో నుండి చూడబోతూ ఉన్నాం. మొదటి కొండను మనం చూద్దామండి. కీర్తనలు 133:3ను మనం చూద్దాం. కీర్తనలు 133:3ని మనం చూద్దాం. స్వరమున్న వారు బాగా గట్టిగా చదువుదామండి. సీయోను కొండ మీదకి దిగివచ్చు, హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. చాలండి. యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతూ ఉన్నాడండి? సీయోను కొండ మీదికి దిగవచ్చు, హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట నుండవలెను. ఆశీర్వాదము ఆ కొండ మీద దిగి వస్తూ ఉంటూ ఉన్నది. హెర్మోను కొండని మనము చూస్తూ ఉంటూ ఉన్నాము. హెర్మోను అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, వాక్యం వింటూ ఉన్నటువంటి ప్రేక్షకులకు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, హెర్మోను అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే పవిత్రమైనది. హెర్మోను అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే పవిత్రమైనది, పరిశుద్ధమైనది, మంచిది అన్నటువంటి భావము. ప్రియమైన వారలారా, ఈ హెర్మోను కొండ దేనికి సాదృశ్యముగా ఉన్నదంటే ఆశీర్వాదము యొక్క కొండగా ఉంటూ ఉంది. కొన్ని స్థలములలో అంటే పర్వతములని రాయబడింది, కొన్ని స్థలములలో కొండలు అని రాయబడింది. పర్వతమైనా సరే కొండ అయినా సరే అర్థము ఒకటే. ప్రియమైన వారలారా, ఈ యొక్క హెర్మోను కొండ ఆశీర్వాదము కలిగినటువంటి ఒక కొండగా ఉంది. ఈరోజు నీవు నేను ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే మనం ఒక కొండ పైకెక్కాలి. ఆ కొండ పేరే హెర్మోను యొక్క కొండ. వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు హెర్మోను కొండ ఎక్కినటువంటి అనుభవం నీకుందే? నువ్వు ఆశీర్వదించబడకుండా శారీరకమైన ఆశీర్వాదములు కానీ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములు కానీ నీవు పొందుకోకుండా ఇంకా నీ జీవితంలో దరిద్రత స్థితిలో కనబడుతున్నావంటే, ఇంకా దరిద్రత కార్యాలు కనిపిస్తూ ఉంటున్నాయంటే నీవు హెర్మోను కొండను ఎక్కలేక కింద నిలబడి ఉన్నావు. హెర్మోను కొండ యొక్క అనుభవంలోనికి నీవు రాలేక ఉంటూ ఉన్నావు. ఇంకొకటి చూసినట్లయితే బైబిల్లో హెర్మోను అనేటువంటి మాట మంచు అని చూపిస్తూ ఉంటూ ఉన్నది. మంచు ఆశీర్వాదానికి సూచనగా ఉంటూ ఉంది. పరలోకం యొక్క సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు దేవుడు ఉంచి ఉంటూ ఉన్నాడు. హెర్మోను యొక్క కొండను ఈ రోజు నీవు నేనేం చెయ్యాలి? ఎక్కాలి. హెర్మోను యొక్క కొండను ఈ రోజు నీవు నేను ఎక్కేటువంటి వారిగా మనం ఉండాలి. ఎక్కుతున్నామా? ఎక్కలేనటువంటి అనుభవం కలిగి ఉన్నామేమో. అయ్యా, నేను సంఘానికి వెళుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుళ్ళు ఉంటూ ఉన్నాను, కానీ నా కుటుంబము ఆశీర్వదించబడలా, నా కుటుంబము దీవించబడలా, కారణం ఏంటి అని ఒకవేళ నీలో నీవు ప్రశ్నించుకుంటూ ఉంటున్నావేమో, నీలో నీవు ఆశిస్తూ ఉంటూ ఉన్నావేమో. వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎక్కడికి ఎక్కాలి? హెర్మోను అనేటువంటి కొండకెక్కాలి. హెర్మోను అనేటువంటి కొండపైకి నువ్వు ఎక్కుతున్నావా? నీ పాదములు, నీ కాళ్ళు హెర్మోను అనేటువంటి కొండపైకి ఎక్కుతున్నాయా? నడవటం లేదు, ఎక్కటం లేదు. ఏం చేస్తున్నామండి? కింద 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 కిందనే ఉంటున్నా, కింద స్థితిలోనే ఉంటూ ఉన్నాం. సంఘానికి 30 సంవత్సరాలుగా వెళుతున్నాం, సంఘానికి 20 సంవత్సరాలుగా వెళుతున్నాం, సంఘానికి 30 సంవత్సరాలుగా వెళుతున్నాం, సంఘానికి 5 సంవత్సరాలుగా వెళుతున్నాం. కానీ హెర్మోన్ యొక్క కొండ అనుభవంలోనికి మనం వెళ్ళలేకుండా ఉంటూ ఉన్నాం. ఈ రోజు మనం ఏ కొండ ఎక్కాలా? హెర్మోన్ అనేటువంటి కొండను ఎక్కాలి. రెండవదిగా మరి యొక్క కొండను మనం చూద్దామండి. రెండవదిగా మరి యొక్క కొండను మనం చూద్దాం. ప్రైజ్ లార్డ్. మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనం చూడండి.
అంతటా వారు కీర్తన పాడి
అంతటా వారు కీర్తనలు పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి.
ఒలీవ కొండకు వెళ్ళిరి.
చాలండి. మనము చూసుకునే కొండ రెండే రకమైన కొండ. ఏ కొండ అండి? ఒలీవల కొండ. ఒలీవ కొండ. ఒలీవ కొండని మనము చూసుకుంటూ ఉన్నాము. ఈ ఒలీవ కొండ ఇది ప్రార్థన కొండగా భావిస్తూ ఉంటూ ఉన్నారు. యేసు ప్రభు వారు సిలువకు ముందు ఇక్కడే ప్రార్థించిన వారిగా కనిపిస్తూ ఉంటూ ఉన్నది. శ్రమలలో నీవు సోలిపోకుండా ప్రార్థనలో ఏం చేయాలండి? ముందుగానే సిద్ధపడే వారిగా మనం ఉండాలి. ఈ ఒలీవ కొండ అనుభవము ప్రతి క్రైస్తవుడు, ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. సంఘానికి వెళ్ళి బాప్తిసం తీసుకున్నటువంటి ప్రతి సహోదరి సహోదరుడు ఈ ఒలీవ కొండ యొక్క అనుభవము కలిగి ఉండాలి. ఈ ఒలీవ కొండ అనుభవము నీకు లేదంటే నీవు ఒలీవ కొండ ఎక్కలేనటువంటి అనుభవంలో ఉంటూ ఉన్నావు. ఏం చేయాలండి? ఒలీవ కొండలో మనం ఎక్కాలి. ఈ ఒలీవ కొండ గురించి ఇంకా చాలా చక్కగా వ్రాయబడి ఉంటూ ఉంది. మనం చూద్దామండి. లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 39 నుండి 42 వరకు గట్టిగా ఎవరైనా బిగ్గరగా చదువుదామా? లూకా సువార్త 22వ అధ్యాయము 39 నుండి 42 వరకు బాగా గట్టిగా చదువుదామండి.
తరువాత ఆయన బయలుదేరి
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చెప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆయన ఆ చోటు చేరి ఆయన వారితో,
ఆయన ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు
మీరు శోధనలో ప్రవేశించకూడదని
శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు ప్రార్థన చేయుడి అని చెప్పి వారి యొద్ద నుండి
ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి
రాయి విసిరేస్తే ఎంత దూరం అయితే వెళ్ళి పడుతుందో అంత దూరం వెళ్ళి మోకాలుండి ఆ ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
మోకాళ్ళూని, తండ్రి.
చాలండి, మీరు ఇంటికి వెళ్ళి ఈ వచనాలను చదివి చూడండి. యేసు ప్రభువు తరచుగా ఒక స్థలానికి వెళుతున్నాడు. అది ఏ స్థలం అంటే ఒలీవ కొండ అనేటువంటి స్థలము. ఒలీవ కొండ అనేటువంటి స్థలానికి యేసు ప్రభు వెళుతూ ఉన్నారు. ఎందుకు వెళుతూ ఉన్నారంటే ఏదో షికారుకి వెళ్ళటం లేదు. దేనికి వెళుతున్నాడు? ప్రార్థించడానికి వెళుతూ ఉన్నాడు. నీవు ఒక స్థలాన్ని ఎన్నుకున్నావా? నీవు ఒక స్థలాన్ని ఎన్నుకున్నావా?
మాట్లాడేదానికి కదా, ఏదో కొన్ని కార్యాలు చేసేదానికి ఒక స్థలానికి మనం వెళతాం. మనం వెళ్ళాల్సింది ఆ స్థలాన్ని ఈ స్థలానికి కాదు. మనం ఎక్కడికి వెళ్ళాలా? ఒలీవ కొండకి వెళ్ళాలా? ఒలీవ కొండను మనం ఎక్కాలా? లోకములో అన్ని పనులు చేసేదానికి సమయం ఉంది, అన్ని మాట్లాడేదానికి సమయం ఉంది, కానీ ప్రార్థన చేసేదానికి సమయం ఉంది. ప్రార్థన చేసేదానికి సమయం ఉంది, అన్ని చేసేదానికి సమయం ఉంది. మన సొంత పనులు చేసుకునేదానికి సమయం ఉంది, ప్రార్థన చేసేదానికి మనకి సమయం లేదు. అమ్మా, ఈరోజు ప్రార్థన చేసావా? ఎందుకు నువ్వు ప్రార్థన చేయలా అని అడిగితే, I'm very busy, నేను చాలా బిజీ అండి, నాకు పనులు ఎక్కువ ఉన్నాయి, ప్రార్థించేదానికి నాకు సమయం లేదు. చాలా మంది చెబుతున్నారు కదా. చాలా మంది చెబుతూ ఉన్నారు కదా. నీ భర్త కొరకు ప్రార్థన చేసావా? చేయలా. నీ భార్య కొరకు ప్రార్థన చేసావా? చేయలా. నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసావా? చేయలా. ఎందుకు చేయలా? I'm very busy, నేను చాలా పనులు కలిగి ఉన్నటువంటి వ్యక్తినండి, ప్రార్థన చేసేదానికి నా సమయం లే. సినిమాలు చూసేదానికి సమయం ఉంది, టీవీలో సీరియళ్ళు చూసేదానికి సమయం ఉంది, ఊరికథలు మాట్లాడేదానికి సమయం ఉంది, అక్కడికి ఇక్కడికి వెళ్ళటానికి సమయం ఉంది. ప్రార్థన చేసేదానికి మాత్రం సమయం లేదు. నో టైం, సమయం లేదండి. ప్రార్థించేదానికి సమయం లేదు. యేసు ప్రభువు తరచుగా కంటిన్యూగా ఒక స్థలానికి వెళుతున్నారు. ఆ స్థలం పేరే ఒలీవల కొండ. ఒలీవ కొండ. ఒలీవ కొండకి నువ్వు ఎక్కుతున్నావా? ఒలీవ కొండకి ఎక్కే అనుభవం నీకుందా? ఒలీవ కొండ నువ్వు ఎక్కలేదంటే నీ నోటిలో ప్రార్థన రాదు, నీ నోటిలో ప్రార్థన లేదు. నీ కొరకు ప్రార్థన చేయవు, ఇతరుల కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయవు. నువ్వేం చేయాలండి? ఒలీవ కొండ నీవు ఎక్కాలి. ఈరోజు ఒక తీర్మానం చెయ్యండి, నేను యేసు ప్రభు వలె ప్రార్థన చేసేదానికి ఒలీవ కొండను ఎక్కుతానయ్యా. యేసు ప్రభుని సిలువలో వేయబోతున్నా, అందుకు ముందుగా ఆయన ప్రార్థన చేసేదానికి ఒలీవ కొండకి ఎక్కుతున్నాడు. ఎక్కి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా మీ చిత్తమైతే ఈ యొక్క గిన్నెను నా నుండి తొలగించండి, ఈ గిన్నెను నా నుండి తీసివేయండి.
ప్రార్థన చేస్తున్నారు. చిన్నపిల్లలు ప్రార్థన చేస్తున్నారా? పెద్దవాళ్ళు ప్రార్థన చేస్తున్నారా? ముసలి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారా? యవనస్తులు ప్రార్థన చేస్తున్నారా? సెల్ ఫోన్లు చూసేదానికే సమయం సరిపోదా? సెల్ ఫోన్లు చూసేదానికే సమయం సరిపోదా? సెల్ ఫోన్ చూసి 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 పిచ్చి పట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండవదిగా మనం ఏ కొండ ఎక్కాలా? మా ఏ కొండ ఎక్కాలా? ఒలీవల కొండ ఎక్కాలా? ఒలీవల కొండ నువ్వు ఎక్కినవా? నువ్వు ఎక్కిన అనుభవం ఉందా? మూడవదిగా మరొక కొండను మనం చూద్దామండి. మూడవదిగా మత్తయి సువార్త 27వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 27:33 మనం చూద్దాం. Praise the Lord. చదవండి.
వారు కపాల స్థలమును
వారు కపాల స్థలమును అర్థమించు
అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి
గొల్గొతా అనబడిన చోటుకు వచ్చి
చేతు కలిపిన.
చాలండి. మూడవదిగా మరొక కొండను మనం చూస్తున్నాం. ఆ కొండ పేరు కల్వరి కొండ. మూడో కొండను మనం చూస్తున్నాం. మా వాక్యం వింటున్నారా? మూడే కొండ. ఏ కొండను చూస్తున్నాము? కల్వరి కొండని మనం చూస్తున్నాం. వారు కపాల స్థలము అనబడేటువంటి స్థలానికి వాళ్ళు వచ్చారు. కపాల స్థలము అనేటువంటి మాట మనం చూస్తే గొల్గొతా అని రాయబడింది. గొల్గొతాకి వారు వచ్చారు. గొల్గొతా అనేటువంటి మాట ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే ఇంగ్లీష్ మాట కల్వరి అని రాయబడింది. గొల్గొతా అనేటువంటి మాటకి కల్వరి అని రాయబడింది. కల్వరి అనేటువంటి మాట అది చాలా కరెక్ట్ అయినటువంటి మాట. ఆ కల్వరి కొండకి యేసు ప్రభుని తీసుకొని వచ్చారు. ఇంకొకటి, ఈ గొల్గొతా అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే తలతో అని అర్థము. గొల్గొతా అనే మాటకు అర్థం ఏంటంటే తలతో అనేటువంటి అర్థము. ప్రియమైన వాళ్ళ, ఇది ఈ కొండ విమోచన కలిగినటువంటి కొండగా ఉంటూ ఉంది. ఈ కొండ దగ్గరకు వస్తే పాపములు యేసు రక్తములో కడగబడి విమోచించబడతాయి. ఈ యొక్క కల్వరి కొండ దగ్గరికి ఎవరైతే పాపముతో ఉంటూ ఉన్నారో, ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో, ఎవరైతే విమోచన లేకుండా ఉంటూ ఉన్నారో వారు ఏ కొండ దగ్గరికి రావాలి? ఏ కొండ ఎక్కాలి? కల్వరి అనేటువంటి కొండను ఎక్కాలి.
విమోచన అనేటువంటి అనుభవం నీకుందా? పాపములను పరిశుద్ధముగా మార్చుకున్నటువంటి కార్యాలు నీకున్నాయా? ఒకవేళ నువ్వు కల్వరి కొండ ఎక్కకుండా కింద ఉన్నావంటే నీకు విమోచన రాలా. నువ్వు ఇంకా పాపములనే ఉన్నావు, ఇంకా పాపం చేస్తూ ఉన్నావు. కల్వరి కొండని ఎక్కలేదంటే ఏదో ఒక పాపము నీ శరీరంలో దాగి ఉంది, ఏదో ఒక పాపము నీ ఒంటిలో దాగి ఉంది, ఏదో ఒక పాపము నువ్వు చేస్తూ ఉంటూ ఉన్నావు. చాలా మంది నేను ఇక పాపము చేయను, ఇక నేను తప్పు చెయ్యను అని బాప్తీసం తీసుకుంటా. బాప్తీసము తీసుకొని పాపము చేసేవారు ఉన్నారు. బాప్తీసము తీసుకొని అపవిత్రతగా ఉండేవారు ఉంటున్నారు. యేసయ్య రక్తాన్ని, యేసయ్య శరీరాన్ని తీసుకుంటూ పాపము చేసేవారు ఉంటూ ఉన్నారు. వారు గొల్గొతా కల్వరి అనేటువంటి కొండలు ఎక్కని వారు. ఆదివారం చర్చిలో లేకుండా షికాగోలో నువ్వు ఉన్నావంటే నువ్వు కల్వరి కొండ ఎక్కలా. దేవుడు ఎవరని నీ రుచి నీకు తెలియలా. దేవుడు ఎవరని నీకు తెలిస్తే ఆదివారం ఫంక్షన్ అన్నా, శనివారం ఫంక్షన్ అన్నా, శుక్రవారం ఫంక్షన్ అన్నా, చర్చిలో మందిరములో ఆరాధన ఉంటే నీ పాదములు బయట ఉండవు. నువ్వు కల్వరి కొండ ఎక్కలా. కల్వరి కొండ ఎక్కావా? దేవుడు అంటే ఏంటి నీకు తెలుసా? దేవుడి యొక్క భయం అంటే నీకు తెలుసా? దేవుడి యొక్క శక్తి అంటే ఏంటి నీకు తెలుసా? తెలియదా? తెలుసుంటే నువ్వు వేషాలు వేయవు, తెలుసుంటే నువ్వు నటించవు, తెలుసుంటే యేసు భయము నీలో ఉంటే దేవుడి దగ్గర భయం కలిగి వస్తావు. అందరూ చెబుతా ఉంటారు ఏమని? నేను ఎక్కాను, కల్వరి కొండ ఎక్కినా, ఎక్కినా ఒట్టి అబద్ధం. కల్వరి కొండ ఎక్కేవారు ఎలా ఉండాలా? తమ జీవితాలని పరిశుద్ధముగా కాపాడుకునే వారిగా ఉండాలి. తన జీవితములను పరిశుద్ధముగా కాపాడుకునే వారిగా ఉండాలా. ఒకవేళ నువ్వు కల్వరి కొండ ఎక్కలేదంటే నీలాంటి అబద్ధికుడు లోకములో ఎవరే లేరు అసలు. బాప్తీసం తీసుకొని నువ్వు తాగుతున్నావంటే కల్వరి కొండ నీవు ఎక్కలా. బాప్తీసము తీసుకొని బీడులు, సిగరెట్లు, ఒక్కలను వేస్తున్నావంటే నీవు ఎక్కడికి ఎక్కలా? కల్వరి కొండ ఎక్కలా. కల్వరి కొండ నువ్వేం చేయలేదు, ఎక్కలేదు. కల్వరి కొండ మనం ఏం చేయాలంటే ఎక్కాల. ఎక్కుతున్నావా?
24 గంటలు టీవీ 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 అని, టీవీ సీరియల్ అని, సినిమాలని సినిమాలని నువ్వు చూస్తా ఉన్నావంటే దేవుని కాదు మోసం చేసేది, నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. నువ్వు కలువరి కొండ ఎక్కలా. ఈరోజు ఒక తీర్మానం చేయి, ప్రభువా నేను అందరినీ మోసం చేశాను, మీరు ఎవరంటే నాకు తెలియలా, మీ యొక్క రుచి నాకు తెలియలా, నేను దేవుడు ఎవరని రుచి తెలుసుకున్నాను కాబట్టి 50వ వయసు పుట్టినరోజు వచ్చిన కుటుంబంతోనే ఉండాలా, దేవుని సన్నిధానంలో నేను ఉన్నా జాగ్రత్త. నాకు కుటుంబం అవసరములే, నాకు బంధువులు అవసరములే, కుటుంబం కావాలి, బంధువులు కావాలి. ఎప్పుడు దేవుని పక్కన పెట్టు, వాడు ముఖ్యము కాదు. దేవుడు మొదటి స్థానాన్ని దేవుడికి ఇవ్వాలా, మొదటి స్థానం దేవుడికి ఇవ్వాలా. కానీ మీరైతే ఏం చేస్తారు? పుట్టినరోజు నాకు కావాలని ఎగరేసుకుని వెళతా, పెళ్ళిళ్ళు కావాలా, సావులు కావాలా, దినాలు కావాలా అని ఎగరేసుకుని వెళ్ళిపోతా. దేవుని సన్నిధానాన్ని విడిచి మనలను దూరం చేసే పుట్టిన రోజైనా, పెళ్లి రోజైనా, సావు రోజైనా, దినములైనా ఏదైనా సరే వాటి జోలికి మనం పోకూడదు. ఆదివారం వచ్చిందే, శుక్రవారం వచ్చిందే, శనివారం వచ్చిందే, ఏ రోజు వచ్చినా దేవుని సన్నిధానం కనిపెట్టుకొని ఉండాలా. అదే మనకు కావాలా. అది వదిలిపెట్టి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నావా, దేవుని శాపం నిన్ను వెంటాడుతూ వస్తుంటది. నువ్వు ఎంత సంపాదించినా పాడైపోతాయి. నువ్వు చచ్చిపోతే మోసేదానికి ఎవరు రా. నువ్వు చచ్చిపోయినవా కాకులు నిన్ను పొడిసి నీ శరీరాన్ని నాశనమైపోతా. దేవుని నమ్మినటువంటి బిడ్డలకు మనం ఎక్కడ ఉండాలా? ఆయన సన్నిధానంలో ఉండాలి. బాప్తిసం తీసుకొని నువ్వు ఎక్కడ ఉంటే ఒక రోజు ఆ శాపం నిన్ను వెంటాడి మరణములోనికి తీసుకుని వెళుతుంది. నువ్వు చచ్చిపోయినప్పుడు దేవుడు కాదు సాతానుడి నవ్వుతాడు. బాప్తిసం తీసుకొని వ్యాపారం వ్యాపారం వ్యాపారం, పని పని పని. ఎక్కడున్నా ఎక్కడున్నా? కల్వరి కొండ మీద ఉన్నావా, కింద ఉన్నావా? నువ్వు ఎంత సంపాదించినా 10,000 సంపాదిస్తే 20,000 ఖర్చు అవుతుంది. 10,000 సంపాదిస్తే 20,000 ఖర్చు అవుతుంది. కారణము దేవుని సన్నిధానములో నువ్వు లేవు.
Praise the Lord. ప్రార్థన చేసుకుందామా? అందరూ మీ కళ్ళు మూసి ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడు, మూడు కొండలు ఈరోజు మీకు చూపించాను. ఒకటి హెర్మోని కొండ, రెండవదిగా ఒలీవల కొండ, మూడవది కల్వరి కొండ. హెర్మోను కొండ అనుభవం నీకుందా? ఇది ఆశీర్వాదపు కొండ. రెండవదిగా ఒలీవల కొండ, ఇది ప్రార్థనకు సాదృశ్యమైన కొండ. మూడవది కల్వరి కొండ, పాపములను ఒప్పుకునేటువంటి స్థలం. ఇది విమోచించబడేటువంటి స్థలం. నీవు విమోచించబడ్డావా? నీవు విమోచించబడ్డావా? ఒకవేళ ఈ మూడు కొండలు అనుభవాలు నీకు లేకపోతే ఈరోజు ఆ మూడు కొండలు ఎక్కటానికి సిద్ధపడు. హెర్మోని కొండ, ఆశీర్వాదం కొండ ఎక్కేదానికి ముందుకు రా. ఒలీవల కొండ, ప్రార్థన కొండ ఎక్కేదానికి నువ్వు ముందుకు రా. కల్వరి కొండ, పాపమును ఒప్పుకొని ఇంక నేను పరిశుద్ధముగా జీవిస్తా. కళ్ళు మూయి, కళ్ళు మూయి, పరిశుద్ధముగా జీవిస్తా. Praise the Lord. Praise the Lord. ఈ మూడు కొండలు అనుభవం నీకుందా? నాలాగా మీరు మారాలని ఇష్టపడుతున్నాను. నాలాగా మీరు ఉండాలని ఇష్టపడుతున్నాను. చర్చిలో కూటముంటే ఎక్కడికోనో బయటికి పోతున్నావే, ఎక్కడో బయట ఉంటున్నావే, ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? చర్చిలో కూటమి జరుగుతుంటే నువ్వు ఎక్కడో ఉన్నావు. చర్చిలో కూటమి జరుగుతుంటే నువ్వు ఎక్కడో ఉన్నావు. న్యాయమేనా? ధర్మమేనా?
జీసస్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, బలమైన దేవా, మీకు వందనాలు, స్తోత్రం. ఈ చక్కటి ప్రభా మధ్యాహ్న వేళ సమయం ఒలీవ కొండల గురించి, హెర్మోను కొండ గురించి, కల్వరి కొండ గురించి మీరు మాకు మాట్లాడినందుకు స్తోత్రం. వచ్చిన నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. మీరు తోడుగా కార్యం జరిగించండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.